నమస్తే, నేను మీ రమేష్. ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించి టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మిద్దల మల్లారెడ్డిని కలవడానికి వచ్చినాం. టిఆర్ఎస్ పార్టీ వ్యవస్థ ఏ విధంగా ఉన్నది, రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉన్నది, హైదరాబాద్ లో ప్రజలు ఏమైనా ఇబ్బందులు పడతా ఉన్నారా అని చెప్పేసి తెలుసుకోవడానికి వచ్చినాం. అట్లాగే మల్లారెడ్డి గురించి పేదల నాయకుడు అని చెప్పేసి ఎవరికైనా ఏమైనా సమస్య ఉన్నా కూడా ఆ ఎమ్మటే తీర్చాలని చెప్పేసి ఆ ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఆయన గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం అని చెప్పేసి మిద్దల మల్లారెడ్డి వాళ్ళ దగ్గర ఉన్నాం. ఇప్పుడు అన్నతోటి వింటారు. అన్న నమస్తేనే.
నమస్కారం.
అన్న, నేను రమేష్, టిఆర్ నిజం.
రమేష్ అన్న నమస్తే. నేను మిద్దెల మల్లారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ శేర్లింగంపల్లి నియోజకవర్గ ఉపాధ్యక్షుడిని. గత 17 సంవత్సరాల నుంచి కూడా నేనే ఉపాధ్యక్షుడిని శేర్లింగంపల్లి.
అన్న, ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందన్న? శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఉంటే ఇప్పుడు దానికి ఎవరు లేరు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇప్పుడు కార్యకర్తలంతా ఎవరు లీడర్ అనే ఆతృతలో ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఎట్లుంటదన్న?
ఒక్కటే, ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో దాదాపు 80% బీఆర్ఎస్ పార్టీ అయింది. 20%లో మరి ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి, ఇంకా బీజేపీ అయితేనేమి కాంగ్రెస్ అయితేనేమి మిగతావి. మరి ఈరోజు నాయకుడు లేడు అనేది లేదు. మాకు నాయకుడు కేటీఆర్, ఆయన మాకు దేవుడు, ఆయన కేసీఆర్. మాకు నాయకుడు కేటీఆరే. శేర్లింగంపల్లి నియోజకవర్గానికి నాయకుడు లేడు అనే సమస్య లేదు. ఆయన కింద మేము అందరం పనిచేస్తున్నాం. ముఖ్యమైన నాయకులు నలుగురు ఐదుగురు ఉన్నాం. మరి ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఎంబడే మరి స్పందించి వాళ్లకు ఆదుకుంటున్నాం. చాలా అద్భుతంగా జరుగుతుంది మా బీఆర్ఎస్ పార్టీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో.
అన్న, మొన్నటిదాకా ఎమ్మెల్యే గారు మీ పార్టీలో గెలిచిండ్రు. ఇప్పుడు మరి మన పనులు కావాలంటే మీ పరిస్థితి ఏ విధంగా ఉన్నా? ఇంతకుముందేమో మా ఎమ్మెల్యే ఉన్నాడు, పనులు చేపిస్తామని సందర్భం ఉండే. ఇప్పుడు ఎమ్మెల్యే లేడు, మీ ఎట్లా ప్రజలు ఎట్లా నమ్ముతారు మిమ్మల్ని?
ఈరోజు ప్రజలకు ఏ పనైనా న్యాయపరమైనటువంటి పని మరి ముందుండి మేము చేపిస్తున్నాం, నేను కూడా చేపిస్తున్నా. దానికి ఎమ్మెల్యేనే కావాల్సిన పని లేదు. ఎందుకొరకు ఎమ్మెల్యే అవసరం అంటే భూ కబ్జాలు చేయడం, తప్పుడు పనులు చేయడం, మరి ప్రభుత్వ భూములలో బిల్డింగ్లు కట్టడం, పార్కులు కబ్జా చేయడం, ఇలాంటి పనులు చేస్తే వాళ్లకు అధికార పార్టీ కానీ అధికారులు సపోర్ట్ కావాలి. మా కార్యకర్తలకు న్యాయపరమైనటువంటి సమస్యలే ఉంటాయి. న్యాయపరమైనటువంటి సమస్యలలో మేము ముందుండి వాళ్ళకు న్యాయపరమైనటువంటి సమస్యలు ఖచ్చితంగా మేమే చేస్తాం. నిలబడి మేము ప్రజలను ఆదుకుంటాం, వాళ్ళకు సపోర్ట్గా ఉంటున్నాం.
ఇంకోటి అన్న, మొన్నటిదాకా మన కవితక్క బీఆర్ఎస్ పార్టీలో ఉండే, బీఆర్ఎస్ పార్టీ బాగా చేస్తామని చెప్పేసి అన్నారు. మొన్న ఆ కేసును సిబిఐకి అప్పగించిన తర్వాత అవినీతి జరిగిందని చెప్పేసి కవితక్క ఒప్పుకున్నది. అంటే ఇక్కడ మీ పార్టీకి నష్టం జరిగేటువంటి ఆలోచన లేదన్న?
ఏం నష్టం లేదు. ఎందుకంటే మరి కవితమ్మ మా దేవుడు, మా కేసీఆర్ గారి కూతురు అని ఒకటే విలువ ఆమెకి ఇచ్చిన ఇన్ని రోజులు మేము. కాకపోతే ఆమె మా టిఆర్ఎస్ పార్టీకి అనుబంధ సంస్థ జాగృతిలో ఉంది, జాగృతి సంస్థ నాకు పెట్టుకుంది, ఆ జాగృతి సంస్థలో ఉంది అంతే. ఈ కాళేశ్వరము ఏదైతే సిబిఐ అని ఆమె ఒప్పుకుంటే ఎట్లా? అక్కడ అవినీతి జరిగిందా లేదా అని చెప్పేసి మరి సిబిఐ ఎంక్వైరీ చేయని, ఎవరు ఎంక్వైరీ చేసినా అక్కడ అవినీతి ఏం లేదు. మరి ఎక్కడనో 600 మీటర్ల కింద ఉన్నటువంటి నీళ్ళని తీసుకొచ్చి ఈ రోజు మల్లన్న సాగర్ వేస్తున్నటువంటి మా కేసీఆర్, మరి ఆయన అపర భగీరథుడు, ఆయన మీద సిబిఐ ఎంక్వైరీ పెట్టడం అంటే అది వాళ్ళు తప్పు చేస్తున్నట్టే అని ప్రజలు భావిస్తున్నారు.
మరి ఈ హరీష్ రావు మీద అభియోగం చెప్తా ఉన్నది.
హరీష్ రావు మీద అభియోగం ఇప్పుడు కూడా ఆమె తప్పే. ఇప్పుడు ఆమె పార్టీలకి వెళ్ళి వెళ్ళిపోయినాక ఎన్నో అంటారు. ఇప్పుడు మనం మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి వెళ్ళి కూడా ఒక నలుగురు కొడుకులు ఉంటే ఒక కొడుకు దూరం పోతే వాడు ఏదో నిందలేసిపోతాడు. పోయేటప్పుడు సాపుగా ఎవరు పోరు. కాకపోతే ఆమె మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఆమె మొదటి నుంచి సపరేటే ఉన్నది, ఇప్పుడు కూడా సపరేట్ పార్టీ పెట్టుకుని మాకేం అభ్యంతరం లేదు. ఆమె వల్ల మాకు ఎలాంటి నష్టం లేదు. అందులో శేరిలింగంపల్లిలో అయితే అసలే నష్టం లేదు. ఆమెకు సంబంధించిన ఒక కార్యకర్త కూడా శేరిలింగంపల్లిలో లేరు.
అని రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉంటుందన్న? గత పాలన ఈ పాలన పోల్చుకుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన బాగున్నది అని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. దానిపైన మీ ఉద్దేశం అన్న?
ఎక్కడ అంటారు ప్రజలు రేవంత్ రెడ్డి పాలన అంటే అబ్బా రేవంత్ రెడ్డి అంటే భయపడుతున్నారు. ఎక్కడ భయపడుతున్నారు ఈ రోజు?
అంటే రేవంత్ రెడ్డి ఉచిత బస్సు ఇచ్చిండని చెప్పేసి అంటారు.
మరి
రేవంత్ రెడ్డి ఆ టైంకు కొన్ని అన్ని చేస్తానని చెప్పేసి అంటా ఉన్నారు. ఇంకోటి హైదరాబాద్ ను బాగా అందంగా తీర్చిదిద్దాలని చెప్పేసి అంటారు. డబుల్ బెడ్రూమ్లు ఇస్తారని చెప్పేసి అంటా ఉన్నారు. దీనిపైన
ఇప్పుడు రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలల్లా పాక్షికంగా చేసింది ఆ ఉచిత బస్సు, అది కూడా అరకొర, కొన్ని బస్సుల వల్లనే ఎక్కాలని ఒక లిమిట్ పెట్టుకుర్రు. కానీ రేవంత్ రెడ్డి అంటే ఈ రోజు మరి అవుట్స్కట్లలోనేమో ప్రజలు ఆ వ్యవసాయదారులకు యూరియా లేదని అక్కడ బాధపడుతున్నారు. ఇక్కడ హైదరాబాద్ సిటీకి వచ్చాకల్లా కట్టిన ఇండ్లను కూలగొట్టి హైడ్రా పేరుతోటి మరి భారీ అవినీతికి పాల్పడుతూ మరి హైడ్రాను పెట్టి ఇక్కడ ప్రజలను భయభ్రాంతులకు చేస్తున్నాడు. మరి ఎక్కడ కూడా ఒక వ్యక్తి మరి ప్రశాంతంగా నిద్రపోయే రోజులు లేవు. అదే మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాగానే ఆయన ఏమన్నాడు, మీకు అరికాలకు ముళ్ళు ఇరిగితే పనులతో తీస్తా అన్నాడు. మరి ఈయననేమో అరికాలకు ముళ్ళు కుచ్చుతున్నారు వీళ్ళే, ఈ తీసుకు కాదు మళ్ళీ ఉల్టా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎక్కడనో గ్రాఫ్ మొత్తం పడిపోయింది, ఏమీ లేదు అక్కడ.
ఇప్పుడు ఇక్కడ శేర్లింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించి అన్న, ఇప్పుడు మున్సిపాలిటీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వచ్చే ఆస్కారం ఉన్నది. ఇక్కడ మీ పార్టీ ప్రాబల్యం ఏ విధంగా ఉండబోతుందన్న? ఎందుకంటే ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీకి ఉండడని చెప్పేసి వార్తలలో కథనాలు వస్తున్నాయి. కానీ ఇక్కడ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటది?
ఇప్పుడు ఎమ్మెల్యే పరిస్థితి ఏమైందంటే ఏ పార్టీలో ఉన్నాయని ఆయననే చెప్పుకునే పరిస్థితి లేదు. ఆయన పరిస్థితి అట్లుండి ఇప్పుడు ఎమ్మెల్యే గురించి ఎవరు ఆలోచన చేస్తలేరు, ఎమ్మెల్యే లేడని అనుకుంటారు ప్రజలు. కాకపోతే ఇప్పుడు వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఎప్పుడు వస్తున్నాయని మేము ఎదురు చూస్తున్నాం. ఆల్రెడీ మా కార్యకర్తలు ప్రతి డివిజన్ ఒకరు మరి అద్భుతంగా పనిచేస్తున్నారు. మేము ఆల్రెడీ డిక్లేర్ చేసుకున్నాం, వాళ్ళని కార్పొరేటర్లను డిక్లేర్ చేసుకున్నాం. మళ్ళీ వాళ్ళు కార్పొరేటర్ల లెక్కనే పనిచేస్తున్నారు. ఉదాహరణకు లింగంపల్లి డివిజన్ లో రవి యాదవ్ అక్కడ కార్పొరేటర్ ఎవరైతే అధికార పార్టీలో ఉన్నారో వాళ్ళని మర్పించేసిండు. ఈయననే కార్పొరేటర్ అని జనాలు ఫిక్స్ అయిపోయారు. అట్లా చాలా మంది మొత్తం మాకున్న 12 డివిజన్లలో 12 మంది మా వాళ్ళు రెడీగా పనిచేస్తున్నారు, అధికార పార్టీకి ధీటుగా ముందుకెళ్తున్నారు మా వాళ్ళని నేను తెలియపరుస్తున్నాను.
ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ లేదనుకున్న సందర్భంలో మన మల్లారెడ్డి గారు టిఆర్ఎస్ పార్టీ బలంగానే ఉన్నది, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మేమే గెలుస్తామని చెప్పేసి ఆ ఆశాభావం కూడా వ్యక్తం చేస్తా ఉన్నాడు. ఆల్రెడీ ఇక్కడ ఎమ్మెల్యే లేకపోయినా కూడా అక్కడ ఆల్రెడీ కార్పొరేటర్లు లేకున్నా వాళ్ళే ఎమ్మెల్యే స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తా ఉన్నారు, మా వాళ్ళే గెలుస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు. చూడాలి, మల్లన్న యొక్క ఆశయాలు నెరవేర్చాలని చెప్పేసి ఒకసారి మనం కోరుకుందాం.
Thank you Ramesh అన్న. జై తెలంగాణ.